ఆస్ట్రోచార్ట్ రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల మీ పూర్తి ఎనభై పేజీల జాతకం కేవలం మూడు వందల రూపాయలకే.
అయితే విజయ్ విజయేంద్రాని తీసుకొచ్చేస్తుంది అనమాట దుర్గ ఇంటికి. అయితే ఆ సమయంలో అక్కడికి ఒక గురూజీ వచ్చి, విజేంద్ర నీకు ఈరోజు మహా అదృష్టం పట్టబోతోంది, ఒక మంచి జరగబోతోంది అంటూ చెప్తాడు. దానికి దుర్గ హ్యాపీ ఫీల్ కొంచెం షాక్ అవుతుంది. కానీ ఆ మన విజేంద్ర మాత్రం ఏంటో ఆ మంచి అన్నట్టుగా షాక్కి గురవుతుంటాడు. ఇక ఆ తర్వాత విజేంద్ర ఏదో వెతుకుతూ ఉంటాడు అనమాట తన వార్డ్రోబ్స్లో. అప్పుడు పొరపాటున ఒక క్లిక్ అయిపోతుంది, ఆ టీవీ క్లిక్ అయిపోతుంది. అంటే వాళ్ళ ఇంట్లో కాదు, దుర్గ వాళ్ళ ఇంట్లో ఉంటాడు అనమాట. అలా క్లిక్ అయిపోగానే వెంటనే ఆ పెద్ద టీవీ స్క్రీన్ మీద దయాసాగర్ ఇండివిజువల్గా వీడియో మాట్లాడుతున్నట్టు ఉంటుందన్నమాట. అయితే ఆ వీడియోని చూసి షాక్ అయిపోతాడు విజేంద్ర. అయితే ఇంతకీ ఆ వీడియోలో ఏం చెప్తాడంటే, నీ వైష్ణవి ఎవరో నువ్వు తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నావు కదా విజేంద్ర, కానీ నేను నీకు ఒక విషయం చెప్తాను విను. నా కూతురు దుర్గ చచ్చిపోయి ఈ రోజుకి రెండో ఏడాది అవుతోంది, రెండేళ్ళు అవుతుంది అనగానే విజేంద్ర షాక్ అవుతాడు. అదేంటి దుర్గ నా కళ్ళ ముందుంటే చచ్చిపోయాడంటాడేంటి అన్నట్టుగా అనమాట. అయితే దుర్గ ఎవరో కాదని, నీ వైష్ణవి దుర్గ అని, తనకి తను కొన్ని పరిస్థితుల కారణంగా ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొందని చెప్పేసి మొత్తం చెప్తాడు. తన కూతురు దుర్గ ఎలాంటిది, ఏ పరిస్థితుల్లో ఇండియాకు వచ్చి ధీరు చేసిన అన్యాయం కారణంగా ఎలా చనిపోయింది, ఆ తర్వాత తన కూతురు దుర్గ మొహాన్ని వైష్ణవికి ఎలా పెట్టాడు, అన్ని విషయాలు కూడా ఇంకా విజయేంద్రకి చెప్పేయడం జరుగుతుందన్నమాట. అయితే ఇక దుర్గకి అవి అది కొంతవరకు తెలుస్తుంది, మొత్తం తెలీదు. కానీ తర్వాత విజయేంద్ర మాత్రం నువ్వేనా నా వైష్ణవి అని అంటాడనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.